Hello all, welcome back to our channel. సింపుల్గా అండ్ హెల్తీగా స్వీట్ రెసిపీ చూసేద్దామా? పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. అన్నీ కూడా హెల్తీ ఇంగ్రీడియంట్సే కాబట్టి ఎవరైనా తినచ్చు. మరి ఈ హెల్దీ అండ్ సింపుల్ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ ప్యాన్లో అటుకుల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా ఒకే బౌల్తో మెజర్ చేసుకుందాం. 1 కప్ అటుకులు వేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే అటుకులన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే మాడిపోతాయి. అటుకులు క్రంచీగా అండ్ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనం చేసే స్వీట్ రెసిపీ టేస్టీగా కుదురుతుంది. ఇక్కడ నేను మామూలు అటుకులనే తీసుకున్నాను. మీరు కావాలంటే పేపర్ అటుకుల్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్కి క్రంచీగా ఫ్రై అవుతాయి. చెక్ చేసుకుంటూ ఉండండి. అటుకులు ఫ్రై అవ్వడానికి ఎంతో టైం పట్టదు కాబట్టి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అటుకులు ఫ్రై అయిన తర్వాత వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 కప్ పల్లీలు వేసుకోవాలి. దేంతో అయితే మనం అటుకుల్ని మెజర్ చేసుకున్నామో అదే కప్తో 1 కప్ పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా క్రంచీగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత వేరొక బౌల్లోకి తీసేసుకోండి. అలాగే మనం ఫ్రై చేసుకున్న అటుకులు ఉన్నాయి కదా, అవి ఫస్ట్ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. పౌడర్ లాగా చేసుకోవాలి. మరి బాగా మెత్తగా కాకుండా ఇలా గరుగ్గా పౌడర్ చేసుకోవాలి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు. ఇలా అటుకుల పొడిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే చల్లారిన పల్లీలు ఉన్నాయి కదా, పట్టు తీసేసి పల్లీల్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. పలుకు పలుకులుగానే గ్రైండ్ చేసుకోవాలి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు. అప్పుడే తినేటప్పుడు బాగుంటుంది. మెత్తగా అసలు చేయకండి. నెక్స్ట్ అదే ప్యాన్లో 1 కప్ బెల్లం వేసుకోవాలి. హాఫ్ కప్ మెత్త బెల్లం వేసుకుంటున్నాను అండ్ హాఫ్ కప్ పాత బెల్లం వేసుకుంటున్నాను. పాత బెల్లం హెల్త్కి మంచిది కదా. 1 కప్ కూడా పాత బెల్లంనే యూస్ చేయొచ్చు. ఇంట్లో యూస్ చేసే రెగ్యులర్ బెల్లమైనా యూస్ చేసుకోవచ్చు. అండ్ హాఫ్ కప్ వాటర్ని కూడా వేసేసుకొని అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోండి. మెత్తని బెల్లం వేసుకోవడం వల్ల స్వీట్ చాలా స్మూత్గా వస్తుంది, గట్టిగా లేకుండా. బెల్లం అంతా కూడా బాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి వేసుకోవాలి.
బెల్లం అంతా కూడా మొత్తంగా కరిగి జస్ట్ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ముదురు పాకం పెట్టేశారంటే చాలా గట్టిగా వస్తాయి. కాబట్టి స్టిక్కీగా లేత పాకం అయితే సరిపోతుంది. తీగ పాకం పెట్టుకోకూడదు. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడి అలాగే అటుకుల పొడి కూడా వేసేసుకొని అంతా కూడా బెల్లంలో బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. 3 are 5 tablespoons వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంతా కూడా బాగా కలిసేంత వరకు కూడా మిక్స్ చేసుకోవాలి. ఇంకొక 5 మినిట్స్ వరకు అలా కలుపుతూ ఉంటే దగ్గర పడుతుంది. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే ప్లేట్లో నెయ్యిని అప్లై చేసుకొని మనం తయారు చేసుకునేదంతా కూడా వేసేసుకొని, ఇష్టం ఉంటే పైన డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని 3 are 4 hours వరకు పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, తినే కొలది తినాలనిపిస్తుంది. మినిమం ఒక 20 డేస్ వరకు నిల్వ ఉంటాయి. అక్కడ వరకు ఎక్కడ ఆగుతారు చెప్పండి, వెంట వెంటనే ఖాళీ చేసేస్తారు. చాలా టేస్టీగా ఉంటాయి. ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసేసుకుంటే రోజుకి ఒకటి తిన్నా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీకు కూడా నచ్చితే డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేసేయండి. Subscribe for more videos. Bye guys.